అయినా నువ్వు ఏం మనిషివిరా? ఇప్పుడే నువ్వు వాడితో పెట్టుకోవడం ఏంటని మాట్లాడుతున్నావేంటి? ఏంటి నువ్వే నా ఇంటికి వచ్చి నన్నే ఇన్ని మాట్లాడతావా? అసలు నేను ఏమనుకుంటున్నావురా? నేను నీలకంఠాన్ని. అయినా నువ్వెలాంటి వాడివో నీకైనా తెలుసా? నీ చెల్లెల్ని ఆ ఇంట్లో ఉంచావు. ఇక నువ్వు వాడిని ఎదురు దెబ్బ ఎలా తీయాలో అర్థం కాక నాతో చేతులు కలిపితే ఎలాగైనా నువ్వు గెలుస్తావేమో అనుకొని పకడ్బందీగా నా ఇంట్లో ఉన్నావు. మీ నానేమో దొంగ వెన్నుపోటు పొడిచి ఆర్యవర్ధన్ని చంపేశాడు. అయినా మీరు ఆ శంకర్ని ఏమీ చేయలేరు. నువ్వు ఎన్ని చేసినా సరే నువ్వు ఆ శంకర్ చేతిలో నువ్వు చావాల్సిందే. మీ నాన్న ఎలా చచ్చాడో నువ్వు కూడా అలాగే చస్తావురా. వెళ్ళరా వెళ్ళు, నువ్వు నా కళ్ళ ముందు కాదు కదా, నువ్వు ఇక్కడ కూడా ఉండడానికి వీల్లేదు అని విధంగా అనగానే ఇక వెంటనే రేయ్ నీ అంతు చూస్తాన్రా, నిన్ను బ్రతకనివ్వను. రేయ్ నువ్వు నా అంతు చూడమేంట్రా, నేను తలుచుకుంటే నిన్నేమైనా చేయగలను, వెళ్తావా లేదంటే ఈ ఊరి జనాలను పిలవమంటావా అని అనగానే ఇక వెంటనే అక్క నుండి వెళ్తూ ఉంటే, ఏంటి అయ్యగారు అలా పంపించారేంటి? అవునరా, లేదంటే డబ్బులు అడుగుతాడు కదా, డబ్బులు అడగకుండా ఉండాలని నేను ఇలా చేశాను అనే విధంగా చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు ఫోన్లో ఆర్య ఫోటోని చూస్తూ చాలా మురిసిపోతూ ఉంటుంది. అప్పట్లో మీరేమో నా వెనుక పడుతూ ఉండేవారు, ఇప్పుడేమో నేను మీ వెనుక పడాల్సి వస్తుంది. అను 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 అంటూ నా వెనకాలే ఎంత ప్రేమగా పిలుస్తూ వచ్చేవారు, ఇప్పుడేమో మీ వెనకాల అలా పడుతూ ఉంటున్నాను, ఏంటో సార్ అనే విధంగా అంటూ ఫోటోని చూస్తూ చాలా సంతోషపడిపోతూ చూస్తూ ఉంటే అదే సమయానికి శంకర్ డోర్ తెరిచి చూడగానే ఇదేంటి ఆ ఫోన్లో ఏముంది, కొంప తీసి ఏదైనా సీక్రెట్గా నడిపిస్తుందా ఏంటి, సంఘాలో చిట్టీలో అలా చూస్తుందేంటి ఆ ఫోన్ని, అందులో ఏముందో వెంటనే చూడాలి అనే విధంగా అనుకుంటూ నెమ్మదిగా అలా వస్తూ ఉంటాడు. అను మాత్రం జూమ్ చేసి ఆర్య ఫోటోనే చూస్తూ ఉంటుంది. ఎంత ముద్దుగా ఉన్నారు సార్, నిజంగా సార్ ఏ మాత్రం కూడా మీ గ్లామర్ తగ్గలేదు, అలాగే ఉన్నారు. ఇలా మిమ్మల్ని పొగుడుతుంటే నా దిష్టే తగిలేలా ఉంది అని విధంగా అనుకుంటూ చాలా సంతోషంగా చూస్తూ ఉండగా, ఏంటి గౌరీ గారు నా ఫోటో చూస్తున్నారేంటి అని అనగానే, ఏంటి మీ ఫోటోనా? మీ ఫోటో నేనెందుకు చూస్తాను? అబద్ధం చెప్పకండి గౌరీ గారు, నేనంతా చూశాను, మీరు నా ఫోటో చూశారు, నా ఫోటోని జూమ్ చేస్తూ ఎందుకు అలా చూస్తున్నారు? భలే వారండి, నేనెందుకు చూస్తాను మీ ఫోటోనా? సరే సరిపోయింది, నా ఫోటోని చూడలేదని మీరు అంటున్నారు కదా, అయితే అక్కడ ప్రమాణం ఇవ్వండి. నేనెందుకు ప్రమాణం చేయాలి? నేను చేయను. చేస్తారా లేదా? అయితే ఫోన్ ఇవ్వండి, ఫోన్లోనే ఉంది కదా నా ఫోటో, చూపిస్తాను. నేను ఫోన్ కూడా ఇవ్వను, ఏం చేస్తారు అని విధంగా అంటూ అలా గౌరీ వెనకాలే పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే గౌరీ కూడా పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటుంది. అలా ఒక్కసారిగా గౌరీ దగ్గరకు రాగానే వెంటనే చెయ్యి అడ్డు పెట్టి గౌరీ ఆపగానే ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ అలానే మైమర్చిపోతూ ఉంటారు. అలా చూసుకుంటూ ఉండగా అదే సమయానికి అక్క ఏం చేస్తున్నావు అని అంటూ గౌరీ చెల్లెళ్ళు ఇంట్లోకి వచ్చి చూసేసరికి ఆ సీన్ని చూసి చాలా సంతోషపడిపోతూ ముచ్చట పడిపోతూ ఉంటారు. మేమేం చూడలేదక్క, బావగారు మీరు కంటిన్యూ చేసేయండి, పద పద అని విధంగా అంటూ వెంటనే డోర్ పెట్టేసి వెళ్తూ ఉంటే ఏమైంది మీ చెల్లెలకు అలా అనేసి వెళ్తున్నారేంటి, ఏం జరిగిందో మీలాగే మీ చెల్లెలకు కూడా పిచ్చి పట్టిందేమో అని విధంగా అంటూ ఉండగా చిపోండి అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే ఈవిడేంటి చిపోండి అంటుంది, అసలు వీళ్ళందరికీ ఏమవుతుంది ఏంటి అని విధంగా మనసులో శంకర్ అనుకుంటూ ఉంటాడు. అప్పుడు వెంటనే వాళ్ళ చెల్లెలి వెనకాలే గౌరీ కూడా వెళ్ళి ఏంటి ఏం మాట్లాడుతున్నారు, ఏం మాట్లాడామక్క, మిమ్మల్ని డిస్టర్బ్ చేశామేమో కంటిన్యూ అని అన్నాము అంతే కదా, ఏంటి కంటిన్యూ, ఆయన ఫోన్ కోసమే నా దగ్గరికి వచ్చారు. ఏంటక్క ఫోన్ కోసమైతే అంత దగ్గరికి వస్తారా అని అంటూ ఉంటే నిజమే, ఆయన ఫోటో నా ఫోన్లో ఉందని దగ్గరగా వచ్చారు, నిజం చెప్తున్నాను. అంతలో శంకర్ తమ్ముళ్ళు బయటికి రాగానే ఏమైంది గౌరీ గారు, మీరు చెప్పండి ఏంటో, మేము ఉన్నాం కదా సపోర్ట్ చేయడానికి, నా ఫోన్ నా చేతిలో ఉంది, నా ఫోన్ని తీయడానికి శంకర్ గారు నా దగ్గరగా వచ్చారని చెప్తున్నాను. మరి ఇప్పుడు మీరేమంటున్నారు, ఫోన్ కోసం కాదు ప్రేమగా వచ్చారని మేమంటున్నాం. ఫోన్ కోసం అయితే దగ్గరికి రావాల్సిందే కదా, ఏంటి ఏం మాట్లాడుతున్నారు అని సంధ్య అంటూ ఉంటే మరి అంతే కదా, అయితే మేము ఇలా అంటే మీకు నచ్చట్లేదు కాబట్టి అయితే మీకే అర్థమయ్యేలా చెప్తాము, ఇప్పుడు మా దగ్గర ఫోన్ ఉంది, మీరు మా కోసం రండి, అప్పుడు దగ్గరికి మీరు వచ్చారో లేదో అప్పుడు మీకే అర్థమవుతుంది. అప్పుడు వెంటనే శ్రావణి మాత్రం నాకేం అవసరం అని అనగానే సంధ్య మాత్రం సరే అలాగే చేద్దాం. అప్పుడు వెంటనే శ్రావణి దగ్గరగా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే అలా ఫోన్ కోసం ఒకరికొకరు పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటే గౌరీ మాత్రం ఆగండి ఏం చేస్తున్నారు అని అంటూ ఉంటే కూడా తన మాటలు పట్టించుకోకుండా ఫోన్ కోసం పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే శంకర్ ఏం చేస్తున్నారు అని గట్టిగా అనగానే వెంటనే ఆగిపోయి చూస్తూ ఉంటారు. అంటే ఫోన్ కోసం మా దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తున్నారు, ఏంటి ఇలాంటి సిల్లీ రీజన్స్ ఇక్కడ చేయకండి, వెళ్ళండి అని అనగానే వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. త్వరగా వెళ్ళాలి, లగేజ్ బ్యాగ్ సర్దండి అని విధంగా చెప్తూ ఉంటే ఏంటి మీరేం అట్లా చూస్తున్నారు అని విధంగా గౌరీ అనగానే ఏం లేదు అని అంటూ అక్కడి నుండి వెళ్తూ ఉంటుంది.
శంకర్ గారు మీరు ఇక్కడ ఉన్నారా? మీతో ఒక విషయం మాట్లాడాలి అని విధంగా అంటూ చాలా కంగారుగా యాదగిరి మాట్లాడుతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం నీలకంఠం అన్న మాటలు తట్టుకోలేక అలాగే ఆర్యవర్ధన్ మాటలు, శంకర్ మాటలు అవన్నీ గుర్తు చేసుకొని రగిలిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం అబ్బా ఎంత సమ్మగా ఉందో నిజంగా, నా భార్య కూడా ఇలా నొక్కలేదురా, మీరు ఇలా అంటారు కానీ జీతం మాత్రం పెంచట్లేదు అని విధంగా అంటూ ఉంటే, మా అన్నయ్య ఎక్కడ, మా అన్నయ్యని ఏం చేశావు, మా అన్నయ్య ఎక్కడ కనిపించట్లేదు, మీ అన్నయ్య చెట్ల మోహనో గుట్టల మోహనో పోయి ఉంటాడు, నీకు నా సంగతి తెలియదు, చెప్తావా లేదా? ఏముంది, మీ అన్నయ్య ఇక్కడే ఉన్నాడు, తిట్టి పంపించేసేశాడు, మా అన్నయ్యను అలా చేస్తావా, నీ సంగతి ఇప్పుడు కాదు అని విధంగా అంటూ అలా అక్కడి నుండి వెళ్తూ ఉండగా అదే సమయానికి అక్కడెవరో పురుగుల మందు తాగి పడిపోయారు. కొంపదీసి మా అన్నయ్యనా ఏంటి అని అంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళగానే ఇక పురుగుల మందు తాగి పడి ఉండడాన్ని చూసిన రాకేష్ని చూసి మాయ షాక్ అయిపోతుంది. అన్నయ్య అన్నయ్య లే అన్నయ్య, నీకేం కాదయ్యా, కాదన్నయ్య నేనున్నాను లే అన్నయ్య అని అంటూ ఉంటే, అయ్యో పెదయ్య ఘోరం అంటే ఘోరం జరిగిపోయింది, మీ ఆస్తులన్నీ పెట్టెలో భద్రంగా ఉన్నాయా? ఏంట్రా ఏమంటున్నావురా నువ్వు? అవును మీ ఆస్తులు చాలా భద్రంగా పెట్టుకోండి, ఇక మీరు జైలు పాలు కాబోతున్నారు. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, మీరు తిట్టి పంపించేసేశారు. ఇక ఆ రాకేష్ మాత్రం పురుగుల మందు తాగి రోడ్డుపై పడ్డాడు, వాళ్ళ చెల్లి హాస్పిటల్కి తీసుకెళ్ళిపోయింది అనే విధంగా చెప్పగానే నీలకంఠం ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఓరి దేవుడా ఇలా జరిగిందేంటి అని విధంగా అంటూ నీలకంఠం చాలా కంగారు పడిపోతూ ఉండగా ఇక వెంటనే అందరూ కూడా అక్కడి నుండి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు. ఇక యాదగిరి మాత్రం ఇలా శంకర్తో చెప్తూ ఉంటారు, ఆ రాకేష్ పురుగుల మందు తాగి రోడ్డు మీద పడి ఉన్నారు, మాయగారు వెళ్ళి వాళ్ళ అన్నయ్యను హాస్పిటల్కి తీసుకెళ్లారు అని విధంగా చెప్పగానే శంకర్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇప్పుడు మనం ఎలాగో ఇంటికి బయలుదేరుతున్నాం కదా శంకర్, ఇప్పుడు ఎలా ఈ విషయం మాత్రం వాళ్ళకు తెలియడానికి వీల్లేదు, మనం ఏదో ఒకటి చేయాలి అని విధంగా దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అంతలో అభయ్, శ్రావణి, సంధ్య అందరు కూడా వస్తారు. మీరేమో ఈ కార్లో, ఆ కార్లో మీరు వెళ్ళండి. అవును మాయ ఎక్కడ కనిపించట్లేదు, గుడి నుండి అట్నుంచినట్టు వెళ్ళిపోయింది, నాకు ఒక్క మాటైనా చెప్పలేదేంటి అని అంటూ ఫోన్ చేయబోతూ ఉంటే తర్వాత ఫోన్ చేస్తూ త్వరగా బయలుదేరు.